తిరిగి వచ్చినప్పుడు ఆయన నయోమిని తిరస్కరించాడా? చెప్పండి. దేవుడు పో అని అన్నాడా? అనలా. పైగా చెప్పిన మాటను చెప్పిన యెహోవా రెక్కల చాటు కిందకి వచ్చేసారు మీరు అన్నట్టుగా చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఆమె నువ్వు మధురంగా ఉన్నదాన్ని వెళ్ళిపోయావు, మారాగా వచ్చావు, నువ్వు నాకు వద్దు అని అనలా. ఆమె అక్కడ పరిశీలించుకుంది, నేను దుష్ట హృదయంతో దుష్ట ఆలోచనతో ఇంకా ఈ బెత్లెహేములతో కరువు పోదు, ఈ బెత్లెహేములో కరువు పోదు అని అనుకుని వెళ్ళిపోయింది. కానీ అక్కడ సర్వనాశనం అయిపోయింది. తర్వాత తన ఆలోచనలు మార్చుకుంది, పరిశీలించుకుంది, సరిచేసుకుంది, వచ్చింది. వచ్చినప్పుడు దేవుడు వద్దన్నాడా? చెప్పండి, దేవుడు వద్దన్నాడా? వద్దనలే. ఇక్కడ మనం ఈ లాస్ట్ వాక్యంలో చూడండి, ఆయన రమ్మంటున్నాడు. ఒకళ్ళు వస్తే ఆనందిస్తాడు.
నయోమి వచ్చింది.
నయోమును బట్టి రూతు వచ్చింది. రూతు గర్భము నుంచి యేసుక్రీస్తు వంశవాడు వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నయోమి వెళ్ళిపోయి సర్వము కోల్పోయి దేవుడు దర్శించాడని నీ ద్వారా నా ద్వారా విందే వచ్చేసింది. వచ్చేస్తున్న దానిని, వచ్చేస్తున్న కుటుంబాన్ని దేవుడు ఆపాడా? ఆపలేదు. తప్పిపోయాడు, వెళ్ళిపోయాడు, సర్వనాశనం చేసాడు. వచ్చేస్తున్న వాడిని తండ్రి ఆపాడా? ఆపలేదు. పైగా ఆ వ్యక్తి వచ్చేస్తున్నప్పుడు తండ్రి ఏం చేస్తున్నాడు? అక్కడ భలే ఉంటుంది ఆ మాట, మన వాక్య సందర్భం కాదు కానీ ఏంటి, తండ్రి నేను వెళ్ళిపోతే బాగుండు అంటే వెళ్ళిపోతే బాగుండు. ఇప్పుడు మీరు నయోమిని అడిగారనుకో, అమ్మ వెళ్ళిపోతున్నా కదా, ఏంటంటే ఏదో దుష్ట ఆలోచన ఆలోచించి వచ్చేసాను, ఇప్పుడు నేను సరి చేయబడి వెళ్ళిపోతానంటే, మరి వెళ్ళిపోతాను కదా, చూస్తే భర్త లేడు, బిడ్డలైతే చనిపోయారు, నీకేముందేటి అక్కడ? ఎవరో లేరు, ఎవరో ఒకడున్నాడు సమీప బంధు, గుర్తుపడతాడో లేదో కూడా తెలీదు. మరి అంటే ఏదో రెండు ఎకరాలు పొలం ఉంది, అది కూడా ఇడిపించేవాడు లేడు, వస్తాదో రాదో తెలీదు, అయినా కానీ నేను వెళ్ళిపోతాను అంటుంది నయోమి. అర్థమవుతుందా? అడుగుతున్నారు అక్కడ వాళ్ళు మోయాబులు, ఇంటికి వెళ్ళిపోతావు, ఏముందని వెళ్ళిపోతావు, అక్కడ లేదని కదా ఇక్కడికి వచ్చావు అంటే, లేదు లేదు, నేను వచ్చిన ఆలోచనలు వేరు, ఇప్పుడు నా ఆలోచనలు మారిని వెళ్ళిపోతాను, నాకు ఎవరున్నా లేకపోయినా పర్లే, అక్కడ పొలం వచ్చినా పర్లేదు, నా సమీప బంధువు నాకు ధర్మము జరిగించినా జరిగించకపోయినా పర్లే, నేను వెళ్ళిపోతాను అని అంటుంది. వెళ్ళిపోతుంది. ఇప్పుడు తప్పిపోయిన కుమారుని అడగండి, అడగండి, ఆడు సిటీలోకి వెళ్ళిపోయాడు శుభ్రంగా, డబ్బంతా పాడు చేశాడు, విల విలాసాలకు వచ్చి పెట్టాడు, వాడు మొత్తం అంతా వృధాపరిచేసి చివరికి పందులు పడి తిరిగేది బుద్ధి వచ్చి వచ్చేస్తున్నప్పుడు ఆ పక్క వాళ్ళు అడుగుండ్రా, ఎవరు వెళ్ళిపోతున్నావు, డబ్బంతా అవజేసావు, ఇక్కడే ఉండి ఏదో పని చేసుకోవచ్చు కదా, ఏ చక్కగా ఉండొచ్చు కదా అంటే, లేదు లేదు, నేను దుష్ట ఆలోచనల చేత నా తండ్రి దగ్గర నుంచి ఆస్తిని నేను లాగేసుకుని వచ్చి దుర్వ్యాపారము చేసి పాడు చేసుకున్నాను. ఇప్పుడు నా హృదయం మార్చబడింది. నేను పందులు పట్టు తింటున్నప్పుడు జాగ్రత్తగా పరిశీలించాను. అర్థమైందా? మన మూలవాక్యం అదే కదా ఉంది. పందులు పట్టు తింటున్నప్పుడు అరే నేను యూదుడిని కదా, యూదులు పందిని అసహించుకుంటారు, దరిదాపులకు రానెవరు. అటువంటిది యూదుడు అయ్యుండి పందికి పెట్టే పొట్టు తింటున్నా తింటడానికి వచ్చానని ఇలాగ ఆలోచన చేసుకున్నాడు. ఆలోచన చేసుకోగానే తన దుష్ట హృదయము పోయి ఎట్టి మంచి హృదయం వచ్చింది. పరుగును పరుగును వచ్చేటప్పుడు ఆలోచన ఏంటో తెలుసా? నా తండ్రి చేర్చుకోకపోయినా పర్వాలేదు, నన్ను అంగీకరించకపోయినా పర్వాలేదు, ఓ పనోడుగా పెట్టుకున్నా పర్వాలేదు, నాకు కాస్త ముద్ద పాడేస్తే చాలు. ఎందుకంటే నా నీచాతి నీచమైన జీవితాన్ని పరిశీలించుకుంటే, జాగ్రత్తగా చూసుకుంటే ఇంకా నేను ఇక్కడ ఉండలేకపోతానని చెప్పేసి నడుచుకుంటా వస్తున్నాడు. ఎలా పెట్టుకున్నా పర్లేదని అనుకుంటే కనుక దూరం నుండి కన్నులెత్తి చూసి, దేవునికి స్తోత్రం. ఏంటంట? కన్నులెత్తి చూసి తన కుమారుని. నేను అంటాను, కుమారుడు ఇంటి నుంచి వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయిన నాటి నుండి నేను అంటా నేటి వరకు కూడా తన కుమారుడు తిరిగి వస్తాడని అక్కడే చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ముందు ఎవరు చూశారు? వెళ్ళిపోయాడు పది సంవత్సరాలు అయింది అనుకుందాం, లేదా రెండు సంవత్సరాలు అయింది అనుకుందాం. రెండు సంవత్సరాలు వెళ్ళిపోయినోడిని అక్కడ వాక్యం చెబుతుంది, దూరముగా కన్నులెత్తి వచ్చారు. చూడండి, అది సూది ముగిస్తాను చూడండి. లోకాయన ఇరవై చదవండి, పన్నెండు ఇరవై, పదిహేను ఇరవై చూడ. వాడింకా దూరముగా ఉన్నప్పుడే తండ్రి వానిని చూసి, దేవునికి స్తోత్రం. ఆడెక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు. వాడు ఆలోచనలు వాడుకున్నాయి, వాడు తలంపులు వాడుకున్నాయి. పొమ్మంటాడు, ఉండమంటాడు, చేర్చుకుంటాడు, గెంటేస్తాడు అని వాడు ఆలోచనతో వాడు అత్త ఉంటుంటే, వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడే తండ్రి వాడిని చూసి. అదే మీకు ఇంకా అర్థమని చెప్తానే. ఇప్పుడు మొత్తం అంతా తీసేసుకున్నాడండి. వెళ్ళిపోతున్నప్పుడు ఇంటి నుంచి పిల్లలు వెళ్ళిపోతే ఏమంటారు తండ్రులు? ఒరే ఎల్లొద్దురా, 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 ఎల్లొద్దురా అని ఆపుతారు. ఆపరా? ఎక్కడ దాకా ఆపుతారు? గేటు దాకా, లేదా ఊరు పొలిమేరు దాకా, బస్ స్టాండ్కి వస్తే బస్సు ఎక్కేసి దాకా. ఆడు ఇంకా గుంజేసుకుని ఎక్కేసి వెళ్ళిపోయాడు. కానీ తండ్రి అక్కడే ఉన్నాడు. అర్థం చేసుకోండి మీరు. ఇప్పుడు గేటు దాకా వచ్చాడు, గేటు కాడి నుంచి వెళ్ళిపోయాడు కుమారుడు, అంతే, అక్కడే ఉన్నాడు తండ్రి. సంవత్సరం ఉన్నాడా, రెండు సంవత్సరాలు ఉన్నాడా, మీరు నన్ను అడగొద్దు. ఎందుకు నేను చెప్తున్నానని చెప్పిన వాక్యమును బట్టి, వాడు ఇంకా దూరముగా ఉండగానే తండ్రి చూసే.
వాడిక దూరముగా ఉండగానే తండ్రి చూసి వాడి మీద కనికరపడ్డాడు. నేను అంటాను, ఈ నువ్వు చదివే వాక్యమును కానీ, దేవుడి సన్నిధి కానీ, పరిశుద్ధుల సహవాసం కానీ, నీతిని వెంటాడే విషయంలో కానీ, ఏంటి కోల్పోయిన దాన్ని తిరిగి పొందుకోవడానికి వచ్చే విషయంలో కనుక నువ్వు రాగలిగితే పరలోక సంబంధం తండ్రి నిన్ను చూస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం.